ఇక్కడ కోర్టు ప్రాంగణం వద్దకు వచ్చి చీటీలు తీసుకోవాలండి. మీ మీరు తీసుకోవాలా? మీరు రాని ఎడల, అందుబాటులో లేని ఎడల కమిటీ వారి చేతుల మీదుగా డ్రా చేయడం జరుగుతుంది. మొదటి జత వారు ఎవరైనా కానీ అందరూ కూడా వెళ్ళి టిఫిన్ చేయాలి. అందరూ కూడా టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి జత ఎవరైనా కానీ తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు రెడీగా ఉండాలి. ఒక ఐదు నిమిషాలు మొదటి జత వారికి అటు ఇటు అవకాశం ఉంటుంది. కాడి వదలక ముందే కాడి కట్టుకొని రెడీగా ఉండాలండి. కోర్టు ప్రాంగణం దగ్గర ముందుగానే తెలియజేస్తున్నాము. ఎక్కడికి వెళ్ళినా ప్రతి జత యజమాని కూడా ఇక్కడ ముందుగానే తెలియజేస్తున్నారు కమిటీ నిర్వాహకులు. కాడి బయటనే కట్టుకొని రెడీగా ఉండాలా. కాడి వదలక ముందే కాడి రెడీగా ఉండాలా. నీళ్లు ఒక సైడ్ మాత్రమే పోయాలా. నీళ్లు ఒక సైడ్ మాత్రమే పోయాలండి. లైన్ టచ్ అయిన తర్వాతనే మళ్ళా ముందుగా మళ్ళా కూడకూడదు. కాడి విరిగినా, రాడ్డు వంగినా, పట్టెడు తెగిన, గొలుసు తెగిన కమిటీ మీకు సమయం కేటాయించిన సమయంలో మాత్రమే సరిచూసుకోవాలా. తోక పట్టినా, కర్ర తిప్పి కొట్టినా కమిటీ వారిదే బాధ్యత అండి. కమిటీ వారి చివరి జత వరకు, చివరి సెకండ్ వరకు గమనించుకుంటూనే ఉండాలా. కాడి వదలక ముందే రావాలా, కంటిన్యూగా ఉంటుందండి. కాడి వదలక ముందే కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ప్రతి జత యజమాని కూడా డ్రాలో పాల్గొనాలండి. మొదటి జత వారు ఎవరైనా కానీ తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు రావాలా. డ్రాలో మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా. పదమూడు అంగాలమ్మ తల్లి ఆశీస్సులతో నిగినేని అరవింద్ నాయుడు గారు, పత్తూరు గ్రామ, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కమ్మాయి. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తలారి రామాంజనేయులు గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. పదకొండు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు, ఎర్రగుంట్ల, ఎర్రగుంట్ల టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా. తొమ్మిది మూలె వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మూలె వేమారెడ్డి గారు. రెండు రెడీగా పోండి స్వామి. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా. నాలుగు అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఐదు. మధ్యమాన గుర్రప్ప స్వామి ఆశీస్సులతో వడ్డెమాన గురువర్ధన్ గారు, వడ్డెమాన గ్రామ, కాసినాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఆరు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. ఒకటి. సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో కొప్పర్తి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా. కె విశ్వనాథ్ రెడ్డి గారు పాసంగటపల్లి వారు రెడీగా ఉండాలా. ఏడు. వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో మూల శ్రీరాములు రెడ్డి గారు, ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా. పదహైదు. హుసేనయ్య స్వామి ఆశీస్సులతో అబ్దుల్ ఖాదర్ గారు, చోటపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. పద్నాలుగు. నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో చెప్పలి నాగశివ గారు, చెన్నముక్కపల్లి, కాజీపేట మండలం అండ్ కంబైన్. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మోడే వెంకట సుబ్బయ్య గారు, సిద్ధవటం సిద్ధవటం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఎనిమిది. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి సుమంత్ రెడ్డి గారు, మొరాయిపల్లి గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
తొమ్మిది పోయిందిలే.
ఉండండి, తొక్కులాట
ఆరు ఆరు ఉందిలే.
ఆరు కూడా అయిపోయింది.
ఆరు అయిపోయిందా?
పన్నెండు. పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మూడు. చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ రెడ్డి గారు, పాసంగడపల్లి రెడ్డి గారండి. పది. అందరూ కూడా వెళ్ళి టిఫిన్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి ప్రతి ఒక్కరు కూడా. అదేవిధంగా రోడ్డు మీద ఉన్నటువంటి వెహికల్స్ మొత్తం అన్ని తీసేయాలండి దయచేసి. రోడ్డు మీద ఒక్క బండి కూడా.